గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. మన రైతులకు నష్టం లేదు, అమెరికాతో ట్రేడ్ డీల్ పై కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ వెల్లడి. వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి రాయితీలు ఇవ్వలే, మన రైతుల ప్రయోజనాలకు పూర్తి రక్షణ కల్పించడం. ఎంఎస్ఎంఈ రంగానికి పెరగనున్న ఎగుమతి అవకాశాలు. అమెరికాకు ఎక్స్పోర్ట్ అయ్యే వ్యవసాయ ఉత్పత్తులపై యాభై శాతం నుంచి జీరోకు తగ్గనున్న టారిఫ్స్. పొరుగు దేశాల కంటే మనకే తక్కువ సుంకాలు. పూర్తిస్థాయి ఒప్పందంపై మార్చిలో భారత్ అమెరికా సంతకాలు. ఈ ఒప్పందం దేశ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతుందని వెల్లడి. విధంగా కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ వెల్లడి చేస్తారు. ఈ విధంగా ట్రేడ్ డీల్ పై మన రైతులకు ఎలాంటి నష్టం లేదు, అమెరికాతో ట్రేడ్ డీల్ పై మన రైతులకు ఎలాంటి వ్యవసాయానికి ఎలాంటి నష్టం లేదు అన్నట్టుగా మాట్లాడుతారు. ఈ విధంగా వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి అనుకూలంగా ఉంది. ఇతర దేశాలతో చూసుకుంటే మన దేశానికి ఈ తక్కువ టారిఫ్లు విధిస్తుంది అమెరికా ప్రభుత్వం. ఈ విధంగా దానికి సంబంధించి పూర్తి స్థాయిలో సంతకాలు మార్చిలో జరిగిపోతుంది జరిగే అవకాశాలు ఉన్నట్టుగా ఇక్కడ పీయూష్ గోయల్ గోయల్ వెల్లడి చేస్తున్నారు. ఎవరికి ఎంత లాభం? ఇండియాకు టెక్స్టైల్ పుంజుకుంటుంది. టారిఫ్ పద్దెనిమిది శాతానికి తగ్గడంతో అతిపెద్ద దుస్తుల మార్కెట్ అయిన యుఎస్ కు ఇండియా నుంచి ఎగుమతులు పెరుగుతాయి. విధంగా దుస్తులకు సంబంధించి ఎగుమతులు ఇండియా నుంచి ఎగుమతులు పెరుగుతాయి. పద్దెనిమిది శాతం తగ్గడంతో అతిపెద్ద దుస్తుల మార్కెట్ అయిన యుఎస్ కు ఇండియా నుంచి ఎగుమతులు పెరుగుతాయి. టెక్స్టైల్ రంగం పుంజుకుంటుంది. పద్దెనిమిది శాతానికి తగ్గడం వల్ల సుంకాలు ఈ విధంగా ఇండియా నుంచి ఎగుమతులు పూర్తి స్థాయిలో పెరుగుతాయి. ఈ విధంగా టెక్స్టైల్ రంగానికి మరింత మెరుగు లాభం జరగబోతుందని చెప్పుకొస్తారు. లెదర్ ఫుట్వేర్ ఇండస్ట్రీకి పెద్ద రిలీఫ్. ఎగుమతులపై టారిఫ్ యాభై నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించడంతో మన ప్రొడక్ట్లపై ప్రొడక్ట్లను తక్కువ ధరకే యుఎస్ లో అమ్ముకోవచ్చు. అదేవిధంగా రత్నాలు వజ్రాలపై సుంకాలు సున్నాకు తగ్గించారు. ఇది ఈ రంగానికి భారీ ప్రయోజనం. పాలిష్ చేసిన వజ్రాలు నగల కొనుగోళ్లలో యుఎస్ టాప్. జీరో టారిఫ్ తో అమ్మకాలు లాభాలు రెండు పెంచుకోవచ్చు. యుఎస్ లో మన జనరిక్ మందులకు మార్కెట్ ఉంది. జీరో టారిఫ్లతో మరింత చౌకగా ఇస్తూ అక్కడి మార్కెట్ను భారత ఫార్మా కంపెనీలు విస్తరిస్తాయి. విమాన విడిభాగాలను భారత్లో తయారు చేయడం సులభం. ఇక్కడి యువతకు ఉపాధి పెరుగుతుంది. విధంగా విమాన రంగాలకు ఇక్కడ భారత్లో తయారు చేయడం సులభం. విమాన విడిభా విడిభాగాలను భారత్లో తయారు చేయడం సు సులభం. ఇక్కడ యువతకు ఉపాధి పెరుగుతుంది. ఇంకా వివిధ రంగాల్లో ఉద్యోగ అవకాశాలు పెరగబోతున్నాయి యువతకు. అదేవిధంగా ధరలు కూడా తక్కువ ధరకే ఇక్కడ సుంకాలు కూడా యాభై శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గినాయి తగ్గించింది భార అమెరికా ప్రభుత్వం భారతదేశానికి సంబంధించిన వివిధ ఉత్పత్తులపై సుంకాల విషయంలో అని ఇక్కడ చెప్పుకొస్తారు.
అమెరికాకు పండ్లు, కూరగాయలు, వాల్నట్స్, బాదం లాంటి nuts, vice wine, spirits, soybean oil, ఎర్రజొన్నలపై టారిఫ్లను భారత్ రద్దు చేస్తున్నది. దీంతో అక్కడి రైతులకు ప్రయోజనం. మెడికల్ డివైజెస్, IT ఉత్పత్తుల దిగుమతుల్లో ఉన్న రూల్స్ ను ఈజీ చేశారు. దీంతో అమెరికా కంపెనీలకు ఇక్కడ యాక్సెస్ పెరుగుతుంది. అమెరికా నుంచి రాబోయే ఐదేళ్లలో ఐదు వందల బిలియన్ డాలర్ల విలువైన వస్తువుల వస్తువులను కొనుగోలు చేయాలని భారత్ నిర్ణయించింది. అమెరికా నుంచి రాబోయే ఐదేళ్లలో ఐదు వందల బిలియన్ డాలర్ల విలువైన వస్తువులను కొనుగోలు చేయాలని భారత్ నిర్ణయించింది. విధంగా అమెరికా కూడా వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి కూడా అక్కడ ధరలు తగ్గబోతున్నాయి. అదేవిధంగా అమెరికా నుంచి రాబోయే ఐదేళ్లలో ఐదు వందల బిలియన్ డాలర్ల విలువైన వస్తువులను కొనుగోలు చేయాలని భారత్ నిర్ణయించింది. మెడికల్ డివైజెస్, IT ఉత్పత్తుల దిగుమతుల్లో ఉన్న రూల్స్ ను ఈజీ చేశారు. దీంతో అమెరికా కంపెనీలకు ఇక్కడ యాక్సెస్ పెరుగుతుంది. విధంగా వివిధ వస్తు మార్గంలో అక్కడ ఇండియాకు ఇటు మన ఇండియాకు అటు అమెరికాకు కూడా లాభం చేకూరే విధంగా వివిధ రంగాలకు లాభం చేకూరబోతుందని ఈ విధంగా పీయూష్ గోయల్ గోయల్ కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ఈ విధంగా అమెరికా ఇండియా మధ్య జరిగిన వాణిజ్య ఒప్పందానికి సంబంధించి వివరాలు వెల్లడించినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా దేశం విదేశం మలేషియాలో మోడీ భారత్ నమ్మకమైన భాగస్వామిగా గుర్తింపు పొందినది. అందుకే అమెరికా, బ్రిటన్, యూరోపియన్ యూనియన్ ఇతర తదితర దేశాలు వాణిజ్య ఒప్పందాలు చేసుకుంటున్నాయని ప్రధాని మోడీ అన్నారు. రెండు రోజుల పర్యటన నిమిత్తం ప్రధాని మోడీ శనివారం మలేషియా వెళ్లారు. మలేషియాలో మోడీ భారత్ నమ్మకమైన భాగస్వామిగా గుర్తింపు పొందిందని, అయితే అందుకే అందుకే అమెరికా, బ్రిటన్, యూరోపియన్ దేశ యూనియన్ తదితర యూరోపియన్ యూనియన్ తదితర దేశాలు వాణిజ్య ఒప్పందాలు చేసుకుంటున్నాయి. భాగస్వామ్య ఒప్పందానికి ఈ విధంగా అనుకూలంగా ఉన్న ఇండియా, అందుకే వివిధ దేశాలు అమెరికా అటు బ్రిటన్, యూరోపియన్ యూనియన్ దేశాలు కూడా భారత్తో వాణిజ్య ఒప్పందాలు చేసుకుంటున్నాయి. భారత్ అంత ఇక్కడ అనుకూల దేశంగా భావిస్తున్న నమ్మకమైన భాగస్వామిగా భావిస్తున్నాయి విదేశాలని ఈ విధంగా రెండు రోజుల పర్యటన నిమిత్తం ప్రధాని మోడీ ఈ విధంగా మాట్లాడుకొచ్చారు. మలేషియా వెళ్లారన్నట్టుగా చూడొచ్చు ఈ సందర్భంగా. దేశం విదేశం శాటిలైట్స్ టార్గెట్ గా చైనా కొత్త వెపన్. శాటిలైట్స్ టార్గెట్ గా చైనా కొత్త వెపన్. అంతరిక్షంలోని శాటిలైట్స్ టార్గెట్ గా చైనా కొత్త ఆయుధాన్ని తయారు చేసింది. దీని ద్వారా స్పేస్ ఎక్స్, స్టార్ లింక్ వంటి శాటిలైట్ నెట్వర్క్ కు భూమి నుంచి అంతరాయం కలిగించవచ్చు లేదా పూర్తిగా ధ్వంసం చేయవచ్చు. శాటిలైట్స్ టార్గెట్ గా చైనా కొత్త వెపన్. అంతరిక్షంలోని శాటిలైట్స్ టార్గెట్ గా చైనా కొత్త ఆయుధాన్ని తయారు చేసింది. దీని ద్వారా స్పేస్ ఎక్స్, స్టార్ లింక్ వంటి శాటిలైట్ నెట్వర్క్ కు భూమి నుంచే అంతరాయం కలిగించవచ్చు లేదా పూర్తిగా ధ్వంసం చేయవచ్చు. కొత్త చైనా చైనా వాళ్ళు శాటిలైట్స్ టార్గెట్ గా శాటిలైట్స్ టార్గెట్ గా చైనా కొత్త వెపన్ ను కనుగొన్నది. ఇక్కడ దీని భూమి నుంచి అంతరిక్షంలోని టార్గెట్స్ ను ధ్వంసం చేయొచ్చు అని ఈ విధంగా ఇక్కడ వార్త చూడొచ్చు. కొత్త వెపన్ ను కనుగొన్న దేశం చైనా అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం.
జనరల్ హైదరాబాద్ గాలిలో సల్ఫర్ డయాక్సైడ్ హైదరాబాద్ గాలిలో సల్ఫర్ డయాక్సైడ్ పరిమితికి మించి పెరుగుతున్నదని ఐఐటి కాన్పూర్ నివేదిక వెల్లడించింది. ఈ విష విషవాయువు ఊపిరితిత్తులకు తీవ్ర నష్టం కలిగిస్తుందని తెలిపింది. నియంత్రించకపోతే మునుముందు ప్రమాదమేనని పేర్కొంది. హైదరాబాద్ లో సల్ఫర్ డయాక్సైడ్ గాలిలో సల్ఫర్ డయాక్సైడ్ పెరిగిపోతుంది. దీనివల్ల ఇక్కడ మానవ ప్రాణానికే ప్రాణానికే ముప్పు కలగబోతుంది. దీన్ని అంతరించకపోతే అన్నట్టుగా చూడొచ్చు. మాన మునుముందు నియంత్రించకపోతే మునుముందు ప్రమాదమేనని పేర్కొంది. ఈ విధంగా గాలిలో సల్ఫర్ డయాక్సైడ్ పరిమితికి మించి పెరుగుతున్నది అని ఐఐటి కాన్పూర్ నివేదిక వెల్లడించింది. ఈ విషవాయువు ఊపిరితిత్తులకు తీవ్ర నష్టం నష్ట ఊపిరితిత్తులకు తీవ్ర నష్టం కలిగిస్తున్నదని తెలి తెలిపింది. ఈ విధంగా ఐఐటి కాన్పూర్ యూనివర్సిటీ. తద్వారా ఈ విధంగా కాలుష్యం భారీ ఎత్తున పెరుగుతుంది హైదరాబాద్. ఇంతకు ముందుకు ప్రస్తుతం ఢిల్లీలో ఈ పరిస్థితి కొనసాగుతూనే ఉంది. ఇది హైదరాబాద్ లో కూడా ఆ, రాను రాను పెరిగిపోతుంది కాలుష్యం పె- పెద్ద ఎత్తున అన్నట్టుగా చూడొచ్చు ఈ సందర్భంగా. పదేళ్ల దోపిడీ చరిత్ర గోడలపై రాయిస్తా, కేసీఆర్ దొంగ పాస్పోర్ట్లు దొంగ నోట్ల చరిత్ర నేను చెరిపేస్తే చెరిగేదా? సీఎం రేవంత్ రెడ్డి. దళితుడిని సీఎం చేస్తానన్న దొంగ హామీల చరిత్ర కేసీఆర్. విధంగా మీ పదేళ్ల దోపిడీ చరిత్ర గోడలపై రాయిస్తా. విధంగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ సభలో మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ కేసీఆర్ చరిత్రను మార్చే ప్రయ పూర్తిగా రూపుమాపాలని ప్రయ చేసే ప్ర- ప్రయత్నంలో ఉన్నారని అటు కేసీఆర్, కే- కేటీఆర్, హరీష్ రావులు ఆరోపిస్తున్నారన్న దానికి గాను ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి మీ దొంగ చరిత్రను నేను ఏ విధంగా మార్చగలను, ఈ పదేళ్ల పాలనలో దోపిడీ మీ పదేళ్ల దోపిడీ చరిత్ర గోడలపై రాయిస్తానని, ఈ విధంగా ఈ దళితుడిని సీఎం చేస్తానని హామీ ఇచ్చిన దొంగ చరిత్రను ఏ విధంగా మర్చిపోతారు ప్రజలు, నేను రూపుమాపేది ఏ విధంగా రూపు మార్చగలను దాన్ని అని ఈ విధంగా చె- చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ ఉన్నంత కాలం ఈ పాపాల భైరవుల చరిత్ర చెరిగిపోదు. ఫోన్ ట్యాపింగ్ చేస్తే నోటీసులు ఇస్తే తప్పేంటి? మీరు చేసిన అప్పులు తప్పులను సరిదిద్దుకుంటూ ముందుకెళ్తున్నాం. మోడీని చూసి ఓటేస్తే నిధుల కోసం ఢిల్లీకి వెళ్లి అడగాల? బీజేపీ వాళ్ళు బీఫామ్ ను బీఆర్ఎస్ ఆఫీసులో తెచ్చుకుంటున్నారట. నిరు- కేసీఆర్ నిర్లక్ష్యానికి రంగారెడ్డి జిల్లా బలైంది. రోజమ్మ రొయ్యల పులుసు తిని రాయలసీమకు నీళ్లిస్తామన్న కేసీఆర్ రంగారెడ్డిని మర్చిపోయిండు. గోదావరి జలాలు తెచ్చి తాండూరు, పరిగి, వికారాబాద్ ప్రాంతాలను సస్యశ్యామలం చేస్తాం. వికారాబాద్ జిల్లా పరిగిలో ప్రజాపాలన ప్రగతి బాట సభ. ఈ విధంగా మీరు చేసిన ఫోన్ ట్యాపింగ్ కే- వ్యవహారంలో విచారిస్తే తప్పేంటి? ఈ విధంగా అక్రమ ఫోన్ ట్యాపింగ్ చేపట్టిన మీరు ఈ విధంగా విచారిస్తే తప్పేంటి అని ఈ విధంగా ఫోన్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని ఉద్దేశించి ఆరోపించు మాట్లాడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా మీరు చేసిన దొంగ చరిత్రను నేనే ఏ విధంగా రూపుమాపగలను? మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చక తప్పించుకున్న మీరు, ప్రజలను మోసం చేసిన మీరు మీ చరిత్రను ఏ విధంగా మర్చిపోతారు ఆ, జన ప్రజలు అని ఈ విధంగా ఆరోపిస్తున్నారు.
కేసీఆర్ నిర్లక్ష్యానికి రంగారెడ్డి జిల్లా బలైంది. ఈ విధంగా ఇక్కడ పదిహేను సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని అటు కేసీఆర్ ఉద్దేశించి పూర్తిగా పూర్తి స్థాయిలో విమర్శిస్తున్నట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. కేసీఆర్ పదేళ్లలో దోపిడీ చరిత్రను గోడల మీద రాయిస్తారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కేసీఆర్ దొంగ పాస్పోర్ట్లు, దొంగ నోట్ల చరిత్ర నేను చెరిపేస్తే చెరియరా? దళితుడిని సీఎం చేస్తానన్న దొంగ హామీల చరిత్రను నేను చెరిపేయగలనా? ఇంటికో ఉద్యోగం ఇస్తామని పన్నెండు వందల మందిని పొట్టన పెట్టుకొని వాళ్ళ శవాల మీద సీఎం అయ్యి తెలంగాణ ద్రోహిగా మారి ఉద్యమకారులకు ద్రో- చేసిన ద్రోహం నేను తుడిపేస్తే పోతదా? తెలంగాణ చరిత్ర ఉన్నంత కాలం ఈ పాపాల భైరవుల చరిత్ర చెరిగిపోదు అని రేవంత్ విమర్శించారు. వికారాబాద్ జిల్లా పరిగిలో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో శనివారం సీఎం రేవంత్ పాల్గొన్నారు. మహిళా సంఘాలకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రజాపాలన ప్రగతి బాట పేరిట ఏర్పాటు చేసిన బహిరంగ సభకు సీఎం ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ము- మంత్రి శ్రీధరబాబు, అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, శాసన మండలి విప్ పట్నం మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ విధంగా పాపాల భైరవుల చరిత్ర నేనెట్లా రూపుమాపగలను? ఈ విధంగా ముఖ్యంగా అటు బీఆర్ఎస్ నాయకులను టార్గెట్ చేసుకొని పూర్తి స్థాయిలో మాట్లాడుతున్నారు. ఈ విధంగా బీజేపీ నాయకులు బీఆర్ఎస్ కార్యాలయంలో బీ ఫామ్లు తెచ్చుకుంటున్నారు పోటీలో చేయడానికి ఈ విధంగా మున్సిపాలిటీ ఎన్నికల్లో అన్నట్టుగా ఈ విధంగా బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు కలిసిపోయి పనిచేసుకుంటున్నారు. ఈ విధంగా ఇక్కడ రాష్ట్ర గెలిస్తే ఏదైనా రాష్ట్రానికి అభివృద్ధి కావాలంటే ఢిల్లీకి పోయి అడిగి తెచ్చుకుంటారా అని విధంగా ముఖ్యంగా బీజేపీ నాయకులు ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఇటు పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ నేతలను ఉద్దేశించి, కేసీఆర్ ఉద్దేశించి దొంగ చరిత్రను రూపుమాపే ఏ, నేనెందుకు ఏ విధంగా మార్చగలను మీ చరిత్రను, దొంగ చరిత్రను ఈ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఈ విధంగా ఈ దొంగ హామీలు ఇచ్చి నెరవేర్చక తప్పించుకొని ఉన్న మీరు ఏ విధంగా మర్చిపోతారు ప్రజలని? ఈ విధంగా ఇక్కడ దళితుడిని సీఎం చేస్తానని, అటు మూడెకరాల భూమిని ఇస్తానని ఇవ్వక, ఈ విధంగా ఇంకా ఇక్కడ దొంగ నోట్ల వ్యవహారం, అటు ఇక్కడ ఫోన్ ట్యాపింగ్, దొంగ పాస్పోర్ట్లు, దొంగ నోట్ల చరిత్ర, దొంగ నోట్ల చరిత్ర, పోస్ట్ పాస్పోర్ట్ చరిత్ర, దొంగ పాస్పోర్ట్లు, దొంగ నోట్ల చరిత్ర. ఇది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మీ బీఆర్ఎస్ లో ఉన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇక్కడ ఆరోపించారు కేసీఆర్ ని. అతన్ని అడగండి కావాలంటే. ఈ విధంగా ఇక్కడ ఈ దొంగ చరిత్రను ఏ విధంగా మార్చగలనని ఈ విధంగా పదే పదే ఆరోపిస్తున్నట్టుగా ఎన్నికల ప్రచారంలో భాగంగా మాట్లాడుతున్నారు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి. ఫోన్ ట్యాపింగ్ లాంటి చిల్లర పనులకు నోటీసులు ఇస్తే తప్పేంటి? ఫోన్ ట్యాపింగ్ లాంటి చిల్లర పనులు చేసిన మాజీ సీఎం కేసీఆర్ కు పోలీసులు నోటీసులు ఇస్తే తప్పేంటని సీఎం రేవంత్ ప్రశ్నించారు. రాష్ట్రంలో పదేళ్లు కేసీఆర్ సీఎం, కేటీఆర్ మున్సిపల్ శాఖ మినిస్టర్ గా ఉన్నారు. మోడీ మో- మూడోసారి పీఎం అయ్యారు. బీఆర్ఎస్ బీజేపీ నేతలే గత పదేళ్లలో మున్సిపాలిటీల్లో కౌన్సిలర్లు, కార్పొరేటర్.
కార్పొరేటర్లుగా ఉన్నారు. ఒక్కరోజు కూడా మన మోరీలు ఎట్లుంటాయో చూడలేదు, రూపాయి ఇయ్యలే, చిల్లి గవ్వ రాలే, మన సమస్యలు పట్టించుకోలే. అలాంటి పార్టీల నేతలను దగ్గరికి రానివ్వద్దు. సీఎంగా మున్సిపల్ మంత్రిగా నేనే ఉన్నా, అడిగేది మనమే, ఇచ్చేది మనమే. మన వాళ్లను అన్ని మున్సిపాలిటీలలో గెలిపించండి, అభివృద్ధి నూటికి నూరు శాతం జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో పదేళ్లు సీఎం కేసీఆర్, అటు మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ ఉన్నారు. పీఎంగా అధికారంలో ప్రధాని మోడీ మూడు సంవత్స పది మూడు సార్లు పీఎంగా కొనసాగుతున్నారు. ఈ విధంగా ఎలాంటి మన నియోజకవర్గంలో మోరీలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా నగరాల్లో అభివృద్ధి జరుగుతుందని ఏ నాయకుడు కూడా పట్టించుకోలేదు. అందుకే ఇప్పుడు ప్రస్తుతం మున్సిపాలిటీ ఎన్నికల్లో ఆచితూచి ఓటేయండి, కాంగ్రెస్ కు ఓటేసి అభ్యర్థులను పూర్తి స్థాయిలో గెలిపించండి, నేనే దగ్గరుండి పని చేపిస్తా, మున్సిపల్ శాఖ నాదే, సీఎం నేనే, ఈ విధంగా పట్టణాలను అభివృద్ధి చేసి తీరుతానని ఈ విధంగా ప్రచారంలో భాగంగా మాట్లాడుకొస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మాకు నష్టం లేకుంటే తెలంగాణ ప్రాజెక్టులకు సహకరిస్తాం, మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ వెల్లడి. అప్పటి బీఆర్ఎస్ ఇప్పటి కాంగ్రెస్ పాలనంతా దోపిడీ మయమే. కేసీఆర్ రేవంత్ రెడ్డి తెలంగాణను అప్పుల పాలు చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కు బుద్ధి చెప్పాలి. ప్రాణహితపై చర్చించేందుకు మహారాష్ట్రకు రావాలని సూచన. కాగజ్ నగర్ మంచిర్యాలలో విజయ సంకల్ప సభకు హాజరు. ఈ విధంగా బీజేపీ తరఫున ఇలా ప్రచారంలో మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఈ విధంగా బీజేపీ తరఫున ఎన్నికల ప్రచారంలో భాగంగా పాల్గొని మాట్లాడారు. ఈ విధంగా అటు కాంగ్రెస్ బీఆర్ఎస్ లు రెండు ప్రజల్ని మోసం చేశాయి. ఈ విధంగా నీళ్లిచ్చిన మమ్మల్నే ఇక్కడ మాకే అన్యాయం చేశారు. ఈ విధంగా అటు కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు పార్టీలు మోసం చేశాయి అన్నట్టుగా ఆరోపిస్తారు. ఈ విధంగా తమ రాష్ట్రానికి నష్టం లేకుంటే తెలంగాణలో సాగునీటి ప్రాజెక్టులకు పూర్తి సహకారం అందిస్తామని మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ తెలిపారు. తన చొరవ తన చొరవ వల్లే తెలంగాణకు సాగునీరు అందింది అన్నారు. రెండు ఎకరా రెండు లక్షల ఎకరాలకు నీళ్లిచ్చే ప్రాణహిత ప్రాజెక్టుపై చర్చించేందుకు మున్సిపల్ ఎన్నికల తర్వాత మహారాష్ట్రకు రావాలని సూచించారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మంచిర్యాల జిల్లా కేంద్రంలో నిర్వహించిన సభల్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుతో కలిసి దేవేంద్ర ఫడ్నవీస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫడ్నవీస్ మాట్లాడుతూ ఎన్నికలతో ఎన్నికలలో ఏర్పడిన తెలంగాణ అప్పుడు ఎన్నికలలో ఎన్ని ఎన్నో కలలతో ఎన్నో కలలతో ఏర్పడిన తెలంగాణ అప్పుడు బీఆర్ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో అన్యాయానికి గురైందన్నారు. రెండు పార్టీల పాలన పూర్తిగా దోపిడీమయంగా మారిందని విమర్శించారు. రూపాయి కూడా లేదని చెబుతున్న సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేస్తారని ప్రశ్నించారు. ఎన్నో కలలతో ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఇటు కాంగ్ అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఇటు ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ వాళ్ళ చేతుల్లో తీవ్రంగా దెబ్బతింటుంది, నష్టపోతుంది తెలంగాణ రాష్ట్రం అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఎన్నికల ముగిసిన తర్వాత మా రాష్ట్రానికి వస్తే ఇక్కడ రాష్ట్రానికి కావాల్సిన నీళ్లను మేము అందిస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా రాష్ట్ర బీజేపీ నాయకులను గెలిపించాలన్నట్టుగా ఈ విధంగా మహారాష్ట్రకు చెందిన మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావుతో కలిసి ప్రచారంలో పాల్గొన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ రెండు లక్షల ఎకరాలకు నీళ్లిచ్చే ప్రాణహిత ప్రాజెక్టుపై చర్చించేందుకు మున్సిపల్ ఎన్నికల తర్వాత రాష్ట్రానికి వస్తే ఈ విధంగా రాష్ట్రానికి నీళ్లు అందిస్తాం అన్నట్టుగా ఈ సందర్భంగా మాట్లాడుకొస్తారు దేవేంద్ర ఫడ్నవీస్, మహారాష్ట్ర సీఎం. తెలంగాణను ముంచి ఢిల్లీకి పైసలు పంపుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో కొత్త స్కీమ్లు లేవు, నెలకో స్కామే హరీష్ రావు. తెలంగాణను ముంచి ఢిల్లీకి పైసలు పంపుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కొత్త స్కీమ్లు లేవు, అన్ని స్కామ్లే. ఇంకా ప్రస్తుతం ప్రభుత్వాన్ని ఎన్నికల ప్రచారంలో హరీష్ రావు ఆరోపిస్తున్నారు. ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో కొత్త స్కీమ్లు లేవు, నెలకో స్కామే హరీష్ రావు. ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తే రేవంత్ రెడ్డి బూతులు మాట్లాడుతున్నాడు. మున్సిపల్ ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెడితేనే వారికి సోయి వస్తది, లేకుంటే రైతు బంధు ఎత్తేస్తారు, తులం బంగారం ఊసే ఎత్తరు, బీజేపీకి ఓటేస్తే మోరిలో వేసినట్టేనని కామెంట్. విధంగా ఈ ఎన్నికల్లో గుణపాఠం చెప్తేనే ఇక్కడ రైతు బంధు, రైతు భరోసా ఇస్తారు, అదేవిధంగా ఇక్కడ తులం బంగారం కూడా ఇయ్యరని, ఇక్కడ రైతు బంధు ఎత్తేస్తారు, లేకుంటే ఓటేస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి పార్టీకి ఓటేస్తే తుల రైతు బంధు ఎత్తేస్తారు, తులం బంగారం ఊసే ఎత్తారని ఇంతగా హామీలన్నీ నెరవేర్చకుండా తప్పుదోవ పడత పట్టిస్తారు ప్రజలని విధంగా గుణపాఠం చెప్పాలి కాంగ్రెస్ పార్టీకి అని ఈ విధంగా ఆరోపిస్తారు హరీష్ రావు. బీజేపీకి ఓటేస్తే మోరీలే ఓసిన వేసినట్టే ఆ పార్టీకి ఓటేయకూడదు అన్నట్టుగా ఈ విధంగా మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మాట్లాడుతున్నారు హరీష్ రావు. దంచి కొట్టిన captain T twenty world cup లో ఇండియా బోని కొట్టింది. ఇండియా టాప్ ఆర్డర్లు అమెరికా బౌలర్లు కకావికలం చేసిన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఎనభై నాలుగు not out విశ్వరూపం చూపించాడు. ఇండియా ట్వంటీ ఇరవై ఓవర్లలో నూట అరవై ఒకటి రన్స్ చేయగా యుఎస్ నూట ముప్పై రెండు స్కోర్ చేసి ఓడింది. విధంగా ప్రపంచ cup T T twenty world cup లో ఇండియా బోని కొట్టింది. యుఎస్ పై అమెరికా టీంపై భారత్ విజయం సాధించినట్టుగా చూడొచ్చు. సూర్యకుమార్ యాదవ్ ఎనభై నాలుగు not out తో విధంగా ఇక్కడ విశ్వరూపం చూపించాడని ఇక్కడ చూడొచ్చు మనం సందర్భం. ఫోరెన్సిక్ ల్యాబ్ సైన్స్ ల్యాబ్ లో అగ్ని ప్రమాదం. మూడంతస్తుల బిల్డింగ్ లోని ఫస్ట్ ఫ్లోర్ లో మంటలు. నలభైకి పైగా కంప్యూటర్లు, సాంకేతిక ఆధారాలు, హార్డ్ డిస్క్లు దగ్ధం. కేస్ ఫైల్స్, ప్లాస్టిక్ మెటీరియల్ తో కుమ్మ కమ్ముకున్న దట్టమైన పొగ. మంటలు ఆర్పేందుకు యత్నించిన ఆఫీస్ బాయ్. ప్రమాదం జరిగిన సమయంలో ఆఫీసులోనే ముగ్గురు ఉద్యోగులు. Forensic science laboratory forensic science ల్యాబొరేటరీలో భారీ అగ్ని ప్రమాదం ప్రమాదం చోటు చేసుకుంది. ఈ దీని ద్వారా కీలక ఫైళ్లు, కీలక కంప్యూటర్లు అన్ని ధ్వంసమైనాయి. ఈ విధంగా ఇది దొంగ ఓటుకు నోటు వ్యవహారం, ఇది కీలక ఆధారాలన్నీ ఇందులో ఉన్నాయన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రాజకీయ కుట్రనే ఈ ఈ కీలక ఈ అగ్నికీలలు చెలరేగడం అని ఆరోపిస్తూ పలు రాజకీయ నాయకులు. ఈ విధంగా మంటలు ఆర్పేందుకు ఆఫీస్ పై ప్రయత్నం చేశారు. ప్రమాదం జరిగిన సమయంలో అందులోనే ముగ్గురు ఉన్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా నలభైకి పైగా కంప్యూటర్లు, సాంకేతిక ఆధారాలు, హార్డ్ డిస్క్లు దగ్ధం. ఈ విధంగా కీలక ఆధారాలన్నీ దగ్ధమైనట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఇది రాజకీయ కుట్రే అన్నట్టుగా భావిస్తున్నారు.
టీఎన్జీఓ నేతల మజాకా, ప్రమోషన్లు వస్తున్న సంఘానికి వీడేందుకు ససేమిరా. టీఎన్జీఓ పేరును Telangana native government officers union గా మార్చే యత్నం, ఉద్యోగ సంఘాలకు ఉన్న ఆస్తులను గుప్పిట్లో పెట్టుకోవాలనే వ్యూహం. టీజీఓ సంఘం తీవ్ర అభ్యంతరం, హైకోర్టు నుంచి స్టేటస్ కో స్టేటస్ కో సీఎంకు ఉద్యోగుల నుంచి ఫిర్యాదులు. పేరు మార్పును తీవ్రంగా వ్యతిరేకిస్తున్న నాన్ గెజిటెడ్ ఉద్యోగులు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగ సంఘాల్లో లుకలుకలు మొదలయ్యాయి. దశాబ్దాల చరిత్ర కలిగిన తెలంగాణ నాన్ గెజిటెడ్ అధికారుల సంఘం టీఎన్జీఓలో పదవి వ్యామోహం ముదురు ముదురు పాకాన పడింది. సదరు నేతలు తమ పదవులను కాపాడుకునేందుకు అనుసరిస్తున్న వింత పోకడలు ఇప్పుడు ఉద్యోగ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా చర్చనీయాంశంగా మారాయి. టిఎస్ టిఎన్జిఓ కీలకంగా ఉన్న ఒకరికి గెజిటెడ్ ఆఫీసర్ గా పదోన్నతి రాగా మరో ముగ్గురు పదోన్నతులు వచ్చినా తీసుకోవడం లేదు. ప్రమోషన్ తీసుకుంటే గెజిటెడ్ ఆఫీసర్ కావాల్సి వస్తుందని, అదే జరిగితే సంఘాన్ని వీడాల్సి వస్తుందని ఏకంగా పదోన్నతులను వాయిదా వేసుకుంటున్నారు. ఉద్యోగ సంఘాలకు ఉన్న వందల కోట్ల విలువైన ఆస్తులు, వాటిపై నెలనెలా వచ్చే ఆదాయం కోల్పోవడం ఇష్టం లేని సంఘం నేతలు కొత్త ఆలోచన చేశారు. విధంగా పదోన్నత ప్రభుత్వ ఉద్యోగుల్లో కొత్త ధోరణి మొదలైంది. ఈ విధంగా పదోన్నతులు వస్తే గెజిటెడ్ ఆఫీసర్ గా ఉండాల్సి వస్తుంది, సంఘం నుంచి వైదొలగ వైదొలగాల్సి వస్తుంది, బయటికి రావాల్సి వస్తుంది. సంఘంలో ఉన్న ఆస్తుల నుంచి వచ్చే ఇన్కమ్ ని తప్పిపోవాల్సి వస్తుంది, తప్పుకోవాల్సి వస్తుంది, ఆదాయం తగ్గిపోతుంది అన్న భావంతో ఈ విధంగా టిఎన్జిఓ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగుల్లో ఈ విధంగా ప్రమోషన్లు వచ్చినా తీసుకోవడం లేదు. ఈ సందర్భంగా ఇక్కడ ఈ ఉద్యోగులలో ఇక్కడ మోసం జరుగుతుంది. ఈ విధంగా పోకడలు అనుసరిస్తున్న వింత పోకడలకు ఇప్పుడు ఉద్యోగ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ విధంగా పదవి వ్యామోహం ముదురు కా పాకాన పడింది. ఈ విధంగా ఇక్కడ ప్రమోషన్ వచ్చినా తీసుకోవడం లేదన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ సంఘం నుంచి వస్తున్న ఈ ఉద్యోగ సంఘాల నుంచి ఉన్న ఆస్తులు గుప్పెట్లో పెట్టుకోవాలనే వ్యూహం. ఉద్యోగ సంఘాలకు ఉన్న ఆస్తులను గుప్పెట్లో పెట్టుకోవాలి, వాటి నుంచి వస్తున్న ఆదాయం ఎక్కడ పోతుందో తప్పిపోతుందో అనే అత్యాశతోటి ఈ విధంగా పదోన్నతిని కూడా తీసుకోవడం లేదన్నట్టుగా చూడొచ్చు టీఎన్జిఓలో. రీల్ కోసం ఉరి తాడు బిగుసుకొని మహిళ మృతి. యూపీలోని యూపీలోని బందా జిల్లాలో ఘటన. Ola Uber cab break down సమ్మె, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నిలిచిన సేవలు, ఇబ్బంది పడ్డ పబ్లిక్. అగ్రిగేటర్ల ముందు మూడు డిమాండ్లు. ఈ విధంగా Ola Uber cab break down సమ్మె నిర్వహించారు దేశవ్యాప్తంగా నిన్న. వాళ్ళ ముందు ఈ విధంగా ప్రభుత్వం ముందు అగ్రిగేటర్ ముందు మూడు ప్రధాన సమస్యలుగా వీళ్ళు చెప్పుకొస్తారు. పని సమయాన్ని తగ్గించాలి, అదేవిధంగా ఇక్కడ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నిలిచిన సేవలని ఈ విధంగా చూడొచ్చు దేశవ్యాప్తంగా. తీన్మార్ మహారాష్ట్ర తెలంగాణ తెలంగాణ ప్రాజెక్టులకు సహకరిస్తాం ఫడ్నవీస్. ఈ విధంగా తీన్మార్లో మహారాష్ట్ర బీజేపీ తరఫున మహా ఇక్కడ మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ వచ్చి ప్రచారంలో పాల్గొన్న సందర్భంగా ఈ విధంగా తెలంగాణకు రాష్ట్ర తెలంగాణ ప్రాజెక్టులకు సహకరిస్తామని ఈ సందర్భంగా మాట్లాడారని చూడొచ్చు. ఇక్కడ తీన్మార్లో చూపించారు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.